లక్ష్మి గారు, మనం శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి ఇంట్లో కట్టిన చీర ఉంటుంది కదండి, దాన్ని పూజ అయిపోయాక ఏం చేయాలండి? దాన్ని, ఆ చీరని
మనం కట్టుకోవచ్చు చక్కగా.
కట్టుకోవచ్చా అండి?
అమ్మవారి శేషవస్త్రం కదా. ఇప్పుడు ఉదాహరణకి ఒక దేవాలయంలో అమ్మవారి శేషవస్త్రాలన్నీ కూడాను దుర్గగుడి తీసుకుందాం, అక్కడ శేషవస్త్రాలంతా కూడా వేలం పాటేస్తారు.
అవునండి, కొనుక్కుంటాము,
వేసినప్పుడు ఏం చేస్తాం మనం? కొనుక్కొని తీసుకుంటాం. చక్కగా అమ్మవారి ప్రసాదంగా అమ్మ కట్టుకున్న చీర అని చెప్పి. అయితే అది పవిత్రమైనటువంటి రోజుల్లో మాత్రమే, అంటే ఆడవాళ్ళకి బహిష్ట ఆటంకాలు ఉంటాయి కదా, అటువంటి సమయంలో మటుకు దేవతా వస్త్రాలు ఏవి కూడా శేష వస్త్రాలు అనేటటువంటివి కట్టుకోకూడదు. అది అంటూ మైల ఇలా ఉంటాయి కదా, పురుడు మైల, తర్వాత ఈ బహిష్ట ఆటంకం, ఇటువంటి సందర్భాల్లో మటుకు కట్టుకోకుండా జాగ్రత్తలు వహిస్తూ చక్కగా అమ్మవారి ప్రసాదం అంటే దేవీ దేవతలకు సంబంధించింది అంటే మనం చాలా జాగ్రత్తగా భక్తితో కట్టుకోవాలి.
జాగ్రత్త. మనం ఎవరికైనా ఇవ్వాలంటే ఇవ్వచ్చా అండి ఆ చీర?
చక్కగా ఇవ్వచ్చు.
ఎవరికైనా ఇవ్వాలంటే ఇవ్వచ్చు.
అమ్మా అమ్మా నీకు కట్టా కదా, పోయినసారి నేను కట్టుకున్నా కదా, ఈసారి మా ఇంటికి లలిత గారు వచ్చారు, ఆవిడకి ఇవ్వనా, ఇవ్వాలనిపిస్తుంది, ఆవిడ ముత్తైదువు, అమ్మవారు నువ్వే అని చెప్పి ఎవరు వస్తే వాళ్ళకి చక్కగా ఎవరికైనా సరే ఇవ్వచ్చు. మీరైనా నాకు పట్టు చీర పెట్టచ్చు, ఏం పర్వాలేదు.
<laughs> సరే లక్ష్మి గారు, ఇంకొకటి, శ్రావణ శుక్రవారం అనేటప్పటికీ తల్లికి నైవేద్యాలు ఇష్టమని నైవేద్యాలు చేస్తాం. కొంతమంది 5 చేస్తారు, కొంతమంది శక్తి కొలది 9 చేస్తారు, కొంతమంది 11 చేస్తారు. అసలు నైవేద్యాలు తల్లికి ఇన్ని పెట్టాలి, ఇన్ని పెట్టకూడదు అలాంటివి ఏమైనా ఉన్నాయా? లేకపోతే మన యొక్క శక్తి మించి, అంటే శక్తి కొలది పెట్టుకోవాలా?
కొలది అంటే పూర్వం నుంచి ఏమంటే ఒక మాట వచ్చింది నానుడి, నవకాయ పిండి వంటలతో అనేటటువంటి మాటను వాడారు. ఎందుకంటే 9 రకాలైనటువంటి పిండి వంటలు అమ్మవారికి సమర్పించాలి. ఎందుకని మనం అన్నీ 9 9 9 చేస్తున్నాము, అమ్మవారికి 9 సంఖ్య ఇష్టము అందుకని చెప్పి నవావరణాచరణలో కూడా అమ్మవారి 9 కదా, అందుకని చెప్పి మనం ఏం చేస్తాము, 9 రకాలైనటువంటి పిండి వంటలు మన పూర్వీకుల నుంచి పెద్దవాళ్ళ నుంచి కూడా మా అమ్మగారు మా నాయనమ్మగారు వాళ్ళు కూడా అలాగే చేసేవాళ్ళు.
అవునండి.
9 రకాలు ఇన్ని రకాలు చేస్తున్నారేంటని అనేవాళ్ళము, చిన్నపిల్లలంగా తెలియదు కదా, ఇన్ని రకాలు చేస్తున్నారేంటి అని, అమ్మవారి కోసమే మరి అని అనేవాళ్ళు.
<chuckles> అవునా?
అయితే కాలక్రమేణా ఏమవుతుందంటే శక్తి ఉంటే చేయొచ్చు. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటిది నిజంగా చెప్పాలంటే అసలు వాళ్ళకున్నటువంటి ఓపిక శ్రద్ధ మనకి లేవు. వాస్తవంగా నేనైతే ఇంకోళ్ళ గురించి నాకు తెలియదు, నేనైతే అదే అనుకుంటా. నిజంగా వాళ్ళు ఎలా చేసేవాళ్ళు, అన్నీ రోట్లో రుబ్బుకుంటూ రోట్లో దంచుకుంటూ అన్నీ చేసేవాళ్ళు. 9 రకాల పిండి వంటలు చేసేవాళ్ళు. పోనీ ఇంతింత దాంట్లో కూడా కాదు, పెద్ద పెద్ద దాంట్లోనూ చేసేవాళ్ళు.
పెద్ద పెద్ద ఉమ్మడి కుటుంబాలు కదండి అప్పుడు.
ఉమ్మడి కుటుంబాలు, మళ్ళీ వచ్చే వాళ్ళందరికీ పెట్టాలి అందుకని చెప్పి ఇంతింత దాంట్లో చేసేవాళ్ళు, 9 రకాలు చేసేవాళ్ళు. ఇటు ఇది చేసేవాళ్ళు, ఇటు భక్తిగా పూజ చేసుకునేవాళ్ళు. మనం 9 రకాలు ఇవాళ మనకి అన్ని వసతులు, గ్యాస్ ఉంది, మిక్సీలు ఉన్నాయి, గ్రైండర్లు ఉన్నాయి, ఇన్ని రకాలైనటువంటి వసతులు ఉండి కూడా మనం ఎందుకు చేయలేకపోతున్నాం అని చెప్పి నాకు అదే అనిపిస్తుంటుంది.
కొన్ని ఎక్కువ ఎక్కువ కాకపోయినా కొంచెం కొంచెం చేసుకొని పెట్టుకుంటే.
కొంచెం కొంచెమైనా చేసుకోవచ్చు. 9 రకాలు చేయగలిగితే చేయటం మంచిదే. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా ప్రధానం ఏమిటంటే 9 రకాలు చేస్తూ అక్కడే కూర్చొని నీరసం వచ్చేసేసి ఇంకా మనం పూజ దగ్గర శ్రద్ధ పెట్టకపోతే నిష్ప్రయోజనం కదా.
హ్మ్. హ్మ్.
మనకు ముఖ్యంగా అమ్మవారికి ఇంత పాయసాన్నం చేసినా చాలు.
హ్మ్.
అయితే భక్తి ప్రధానంగా మనం నివేదన చేయవలసినటువంటిది భక్తి అనేటటువంటి దాన్నే మనం అమ్మవారి మన మనసు నివేదన పెడదాం, భక్తి అనే పుష్పాన్ని పెడదాం.
హ్మ్.
ఈ రెండు మటుకు ఎప్పుడూ మర్చిపోవద్దు.
హ్మ్.
భక్తి అనే పుష్పాన్ని మన మనసునే నివేదన అమ్మ అని చెప్పి, అంటే మనకి ఏది శక్తి ఉంటే అంతవరకు 9 రకాలు చేయగలిగితే మంచిదే.
అసలు ఏంటండి ఆ 9 రకాలు?
9 రకాలు ఏమిటంటే పాయసాన్న ప్రియ కదా, ఆమెకి పాయసాన్నం, తర్వాత చిత్రాన్నం, తర్వాత దద్దోజనం, పులగము, తర్వాత పూర్ణాలు ఒకటి చేస్తాము ఇవాళ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమ్మవారి గారెలు, పూర్ణాలు, ఎందుకంటే వాయనం కూడా ఇస్తాం కాబట్టి పూర్ణాలు, తర్వాత గారెలు చేస్తాము.
గారెలు కూడా అమ్మవారికి. ఆ! హ్మ్.
ఇంకా మిగతా 3 రకాలైనటువంటి వంటలు ఏవైతే ఉంటాయో తేలిగ్గా అయ్యే బజ్జీలు లాంటివి చేసుకోవచ్చు. లేదండి నేను ఆలు కూర చేసా, బంగాళదుంపల ముద్ద కూర చేసా, ఇన్ని బోండాలు వేయచ్చా?
హ్మ్.
వేయచ్చు, అమ్మవారికి తప్పేముంది. చక్కగా అల్లం పచ్చిమిరపకాయ వేసి అమ్మవారికి నివేదన చేయొచ్చు.
హ్మ్.
7 రకాలైనాయి కదా, ఇంకా అంత రవ్వ కేసరి చేయండి, 8వ రకం అయిపోతుంది.
హ్మ్.
ఇంకొక రకం ఏదో ఒకటి, అది మీ ఇష్టం.
అంటే చలివిడి వడపప్పు వీటిలో అవి వేరు.
అవి వేరు, అవి అవసర నివేదన, అది అవసర నివేదన.
హుహు. అదే మీరు చెప్పాలంటే ఇప్పుడు శనగలు, చలివిడి, వడపప్పు ఇవన్నీ వాటిలో కలపకూడదు మనం.
ఇప్పుడు మీరు గారెలు చేశారు కదా, ఈ గారెలు చేసినప్పుడే 4 పెరుగు గారెలు చేశారనుకోండి, ఇంకో రకం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
9 రకాలు అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను చెప్పాక 9 రకాలు.
అవును. హ్మ్.
అలా తేలికగా మనం అన్నం వండితే 5 రకాలైనటువంటి అన్న పదార్థాలను చేసేసేయచ్చు.
హ్మ్.
ఒక 2 గొట్టాలు అన్నం వండారనుకోండి, 5 రకాలు అక్కడ అయిపోతాయి.
హ్మ్. ఎలా అండి?
చూడండి, పరవాన్నము, పులిహోర, దద్దోజనము, కట్టె పొంగలి, చక్ర పొంగలి, పాలతో పాయసం, చక్ర పొంగలి, పాలు లేకుండా చక్ర పొంగలి అన్నమాట.
హ్మ్. పులిహోర, దద్దోజనం. హ్మ్. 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 హ్మ్.
5 రకాలు అయిపోయినాయి కదా.
హ్మ్.
గారెలు ఒకటా, బూరెలు అంటే పూర్ణాలు ఒకటి ఉందా, ఇంకా 2 రకాలు ఏమిటి తేలిగ్గా అయ్యేటటువంటి రవ్వ కేసరి,
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే ఈ గారెలు చేసిందంటే పెరుగు గారెలు చేస్తే 9 రకాలు తేలిగ్గా అయిపోయి.
హ్మ్.
అంటే మనం 9 రకాలు చేయాలని మన మనసులో ఉంది.
హ్మ్.
ఎలా చేసుకోవాలి అంటే ఈ విధంగా చేసుకుంటే ఒక గంటలో అయిపోతాయి, అన్ని రకాలు అయిపోతాయి.
హ్మ్.
ఇవాళ మనకి కుక్కర్లు ఉన్నాయి, రైస్ కుక్కర్లు ఉన్నాయి, కుక్కర్లే కాకుండా గ్రైండర్లు ఉన్నాయి, మిక్సీలు ఉన్నాయి, తేలికగా చేసుకునేట్టు.
హ్మ్. హ్మ్.
అంటే ముందు రోజు మనం, అంటే నేను అనేదాన్ని మీరు ముందు రోజు నుంచి ఇంత కష్టపడతారు అన్నీ చేస్తారు అంటే అమ్మవారికి కట్టడానికే చాలా సమయం పట్టేది, ఎప్పుడో మొదలు పెడితే చాలా సమయం పట్టేది.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
అంటే మళ్ళీ అవన్నీ మడుతూ ఉండగానే చేసుకుంటూ ఉండేవాళ్ళు.
హ్మ్.
అయితే పూజ మడుకు ఎక్కువ సమయం ఉండదు, ఇవన్నీ ఏర్పాట్లే చాలా సమయం ఉంటుంది కదా అని నేనంటే, ఎప్పుడైతే మనము ఈ పూజకు కావాల్సిన సంకల్పించామో అవన్నీ కూడా పూజలో భాగమే, ఇదంతా కూడా పూజే,
హ్మ్. హ్మ్. ప్రసాదం చేయడం కూడా తల్లికి మరి పూజలో భాగమే.
పూజలో భాగమేగా.
హ్మ్.
అట్లాగే ముందు రోజు చేసేటటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో, శనగలు కొనుక్కొచ్చుకుంటున్నాము, లేకపోతే శనగలు నానబోసుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఈ శనగలు నానబోయటం కూడాను అంత పసుపు వేసి నానబోస్తారు, పచ్చగా ఉంటాయి, పసుపు వేసి నానబోస్తారు.
హ్మ్. అవునా అండి? హుహు.
ఇంత ఇంత ఇక్కడ ఇంత పసుపు వేస్తే చాలా పచ్చగా ఉంటాయి చూడండి శనగలు. పసుపు వేసి నానబోస్తే శనగలు కూడా బాగుంటాయి. అట్లా ఇవన్నీ కూడా చేసేవి ఇవి పనులన్నీ కూడా అమ్మవారి కార్యక్రమంలో అమ్మవారి పూజలో భాగమే.
బాగా.
కాబట్టి ఇదంతా అమ్మవారి పూజ నిన్నటి నుంచే మొదలైంది. 3 రోజుల పూజ అని అంటూ ఉండేవాళ్ళు. అంటే ముందు రోజు కావాల్సిన ఏర్పాటు ఆ రోజు పూజ చేసుకోవటం, మరి మర్నాడు కూడా మరి పునః పూజ చేసుకునే ఉద్వాసం చెప్తాం కదా అమ్మ.
అవును.
అంటే వాస్తవానికి వరలక్ష్మికి ఉద్వాసం లేదని చెప్తూ ఉంటారు కొందరు, కానీ అది కొంతమంది ఆనవాయితీ ఉన్న దాన్ని బట్టి ఉద్వాసం చెప్తారు.
అదే.
అది.